సో మా తిరుపతి ప్రయాణం స్టార్ట్ అయిపోయింది గాయస్. చలో బస్ కూడా ఎక్కేసాం ఫైనల్గా. సో గాయస్ ఫైనల్గా షాద్నగర్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం అనమాట. సో ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం తిరుపతి పోనీకి. అండ్ ఇప్పుడు 5కి అయితే ట్రైన్ ఉందన్నమాట. ఇప్పుడు 4:30 అయితే అవుతుంది. హాఫ్ అన్ అవర్లో ట్రైన్ వచ్చేస్తుంది. అండ్ ఈడికెళ్ళి రేణిగుంటకి అయితే పోతాం. డ్రాప్ అనేది ఆడనే ఉందన్నమాట మనది. సో ఈడికెళ్ళి ఆడికి పోతాం. అండ్ దాని తర్వాత ఆడికెళ్ళి మళ్ళీ ఒక 10 కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట. అండ్ అక్కడికి వెళ్ళి మళ్ళీ ట్రైన్ ఎక్కి మళ్ళీ పోవాలి. సో అట్లా అట్లా మన జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. మన ట్రైన్ అయితే ఇంకా రాలేదు, అది ఎప్పుడు వస్తుందో తెలియదు, దానికోసం వెయిట్ చేస్తున్నాం. నేను నా క్లాసే అనమాట, దోస్తులు అవుతారు. వాళ్ళతో పాటు మనం ట్రిప్కి అయితే వచ్చినాం అనమాట. చలో guys, Tirupati after long time going to Tirupati. షాద్నగర్కి అయితే వచ్చేసాం మా ఊరికి వెళ్ళి. చూసుకోవచ్చు ట్రైన్స్. సో ట్రైన్ కూడా వస్తుంది, ఇక సౌండ్ వస్తుంది, ఆరకూడదు అక్కడ ఉంది, ఇక్కడ అక్కడెక్కడో ఉందన్నమాట, ఇంకా రీచ్ కాలేదు. సో ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం. అవో సౌండ్ వచ్చింది అనమాట. ఇక గడగడ గడగడ సౌండ్ వస్తుంది, ఇక ఏమి వినిపించదు, ట్రైన్ ఎక్కడే ఉంటుంది. సో చూసుకోవచ్చు మన ట్రైన్ ఏడారం కొడుతున్నారు, ఇది అర్థమైతే. వచ్చే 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 నొక్కేసి ఏమో ఎట్లా నొక్కినా దీంట్లో మంచిగానే కనిపిస్తుంది, కానీ ఫోన్లో నొక్కు. ఒకసారికి స్టేటస్ పెట్టుకుందాం. వచ్చిందిరా కాదు, నంబర్ చూసుకో. ట్రైన్ వచ్చే ఏడాగుతుంది అదే. ఏంట్రా సౌండ్ ఇదే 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 అనుకుంటా. ఏ మన వేరే నెంబర్ అనిపిస్తుందిరా మనకు, రాదు. 22 ఇదే నెంబర్ రా. ఏ
మేం కన్ఫ్యూజ్ అయినట్టు మీరు కన్ఫ్యూజ్ కాకండి గాయస్. సో ఏ నంబరో చూసి మరీ ఎక్కండి అనమాట.
స్లీపర్ క్లాస్. ఫైనల్గా ట్రైన్ ఎక్కేసినాం. చూడండి మావాడు ఇంకోటి ఏడ ఏడనో పోతున్నాడు, ఏడిపోయినాడు. ఇగో ఈడ కూర్చుండు ఇంకోడు. సో ఫైనల్గా ట్రైన్ అయితే ఎక్కేసాం. టైం చూపిస్తాయి. అండ్ మార్నింగ్ డ్రాప్ వచ్చేసి 3:50 ఉందన్నమాట. 6 అవుతుంది ఎగ్జాక్ట్లీ టైం, చూసుకోవచ్చు 6 అవుతుంది టైం. అండ్ ఇక్కడ నుంచి మ్యాక్సిమం 4 అనుకోర్రి, 4కి దిగాలి, వెళ్తున్నాం అనమాట. అండ్ చలో గోయింగ్ టు తిరుపతి గాయస్. మా వాడు ఛార్జింగ్ బాగా పడుతుంది అనమాట, ఇప్పుడు ఛార్జింగ్ షురు చేస్తుంది. 575 కిలోమీటర్స్ అయితే ఉన్నది మేము పోయే రూటు. సగం ఒక 70 km అయితే వచ్చి ఉంటాం ఈ పాటికి. అండ్ నేను 6 6ంటికి చూపించిన కదా, మళ్ళీ టైం చూసుకోవచ్చు మీరు ఒకసారి. సో 7:44 అయితే అవుతుంది అనమాట. ట్రైన్ కూడా గట్టి కొడుతుంది, చూసుకోవచ్చు మీరు ట్రైన్ వేగం. సో గాయస్ ఇప్పుడే జస్ట్ కర్నూలు దాటేసాం అనమాట. అండ్ మన డిన్నర్ కూడా అయిపోయింది అనమాట. సో కర్నూలు దాటేసాం. ఇక ఈ నుంచి ఎన్ని కిలోమీటర్తో మనకి తెలియదు, మ్యాప్ అయితే చూడలేదు. అండ్ గైస్ మన ట్రైన్ డ్రాప్ అవుట్ వచ్చేసి 3:45 ఉందన్నమాట. సో 4 కల్లా ఈ ట్రైన్ వదిలేసి వెళ్ళిపోతాం మనం.
చెప్పినట్టుగానే రేణికుంటలో మన ట్రైన్ అయితే ఆగిపోయింది అనమాట. ఇక్కడ ట్రైన్ దిగి వేరే ఒక ట్రైన్ కోసం అయితే వెయిట్ చేయాలి కొంచెం సేపు.
సో దిగేసాం.
ఆ ట్రైన్ ఎక్కి తిరుపతికి అయితే వెళ్ళాలన్నమాట.
అండ్ ఫైనల్గా రేణిగుంటలో అయితే మనం దిగినాం అనమాట. మన డ్రాపింగ్ ఇక్కడనే. సో మా వాడు చూడండి రెడీ అయిపోయిండు ఓనికి. వే టు తిరుపతి చలో. మావాడు భయపడుతుండు, ఎప్పుడు ఎక్కనంటున్నాడు. మిడిల్ లిఫ్టింగ్ ఎప్పుడు ఎక్కనంటే భయపడుతున్నాడు వెనకలికి వెళ్ళి. సో వచ్చేసాం గాయస్, ట్రైన్ వెళ్ళిపోబోతుంది అనుకుంటా మేబీ. సో మళ్ళీ ఇప్పుడు మనం రేణిగుంట నుంచి తిరుపతి అయితే పోతున్నాం అనమాట. ఈడ నుంచి తిరుపతి 10 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో గాయస్ మా వాళ్ళని లిఫ్ట్ ఎక్కించిన ఇప్పుడే వాడు చూడండి, ఆనందం మామూలుగా లేదు, బుర్ర వాడు. సో జస్ట్ ఇప్పుడు ఇదే ట్రైన్లో దిగినాం అనమాట. మేము రాణిగుంట నుంచి ఇక్కడికైతే వచ్చినాం అనమాట. ఇదే ట్రైన్లో మనం చూసుకోవచ్చు. సో తిరుపతి వచ్చేసాం, మళ్ళీ లిఫ్ట్ ఎక్కినాం అనమాట. ఇప్పుడు ట్రైన్ దిగి కేరళ ఎక్స్ప్రెస్ ఇది. అక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్స్ ట్రైన్ ఎక్కి వచ్చేసాం. ఇక్కడ దిగినాం ఇప్పుడు జస్ట్.
సో మాకు తెలియదు అనమాట, మేము డైరెక్ట్ మీదికే పోదామని ఆలోచించినాం. కానీ సో ఇక్కడ ఆటో డ్రైవర్స్ అయితే చెప్పారనమాట, సో టోకన్ తీసుకొని పోతేనే మీరు బెటర్గా తొందరగా దర్శనం అవుతుంది అని అనేసరికి సో టోకన్ కోసం ఇక్కడనే ఉండిపోయినాం అనమాట. మేము టోకన్ కూడా ఎక్కడ పడితే ఎక్కడ ఇయ్యరనమాట. తిరుపతి రైల్వే స్టేషన్లో ఉన్న విష్ణు నివాసం దగ్గర అయితే ఆ టోకన్ ఇవ్వబడుతుంది అని చెప్పేసరికి అక్కడ ఇస్తురేమో అని పరిగెత్తుకుంటూ పోయినాం. కానీ అక్కడ చూస్తే చాలా మంది జనాలు అయితే ఉన్నారనమాట. టెన్షన్ తోటి బుర్ర వేడెక్కిపోయింది. ఏం కాదన్నట్టుగా సీదా లోపలికి పోయినాం. మీకు అప్పుడు అర్థమైంది టోకన్ మార్నింగ్ ఇయర్ అంట, 5 నుంచి నైట్ 9 వరకు ఇస్తారంట టోకన్స్ అయితే. అంత లేట్ ఎందుకు ఇస్తారో అర్థమైతలేదు. మేము పోయేదే నడుచుకుంటూ పోదామని ఫిక్స్ అయినాం. పైగా టోకెన్ కోసం ఈయనే డే మొత్తం వేస్ట్ అయ్యేటట్టుంది అని ఆలోచిస్తున్నాం మేము. ఇక చేసేది ఏమీ లేక ఈయనే ఉండాల్సిన పరిస్థితి అయితే ఏర్పడ్డదనమాట. సో అయినా మేము దానికి కూడా సిద్ధంగా ఈయనే ఉండిపోయినాం. ఈ రైల్వే స్టేషన్ చుట్టూ మాత్రం మొత్తం తిరిగేసామన్నమాట. ఇక ఎర్లీ మార్నింగ్ ముఖం కడుక్కోకుండానే ట్రైన్ దిగినాం కాబట్టి మంచిగా ముఖం కడుక్కొని ఏమైనా తిందాం అన్నట్టుగా ముఖం కడుక్కోవడానికి అయితే వచ్చినాం. ముఖం కడుక్కొని టిఫిన్ చేద్దామని వచ్చినాం. కానీ ఇక దోశ ప్రైస్ ఉంటేనే కళ్ళు తిరిగి బొమ్మ అనిపించింది అనమాట. 70 రూపాయలు ఒక ప్లేట్ మామ, ఒక్క ప్లేటు 70 రూపాయలు. మన ఊరు సైడు 2 ప్లేట్లు వచ్చేస్తుంది. సో చలో 70 రూపాయల ప్లేట్ కదా, ఒకసారి టేస్ట్ చూద్దాం ఎట్లుందో. తిన్న తర్వాత టేస్ట్ ఏ విధంగా ఉందో చెప్తా అనమాట. దోశ ఓకే కానీ చట్నీలు ఈ సాంబార్ ఉంది చూడండి, చెత్త పరమ దరిద్రం అనమాట. 70 రూపాయలు ఉత్తిగా పోయినాయి, కడుపు కూడా నిండలేదనమాట ఈ దోశ వల్ల, ఈ చట్నీల వల్ల. చట్నీ మొత్తం నీళ్లు నీళ్లు, బయట తినడమే వేస్ట్ అనుకొని మళ్ళా నివాసం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. మేము వచ్చే లోపట్లనే లైన్ అయితే క్యూ కట్టేసింది అప్పుడే. ఆ ఒక్క టోకన్ కోసం ఎంతమంది వచ్చిర్రో చూడండి గాయ్స్. నిజంగా బుర్రా పాడు గింతమంది శ్రీ వేంకటేశ్వర స్వామిని దర్శించుకుంటున్నారంటే అసలు నెక్స్ట్ లెవెల్ భయ నిజంగా. మేము కూడా ఇదే లైన్లో కూర్చున్నాం. ఎంతసేపు పడుతుందో తెలియదు, ఎన్ని అవర్స్ పడుతుందో కూడా తెలియదు. ఈ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఈ బిల్డింగ్ చుట్టూరా తిరిగి మళ్ళీ ఎంట్రన్స్కే రావాలని అంటారు వీళ్ళు. సో ఎంత సమయం పడుతుందో తెలియదు. లైన్ కూడా ఆగిపోయింది అనమాట ఇక్కడనే. ఇక దగ్గర దగ్గర 3 లేదా 4 గంటలు ఈ లైన్లో నించున్న తర్వాత టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చినాం. అది కూడా టికెట్ దగ్గరికి వచ్చిన తర్వాత ఆధార్ కార్డు కూడా కంపల్సరీ కావాలి అని చెప్పిర్రు. సో మేమైతే ఆధార్ కార్డు తీసుకుని వచ్చినాం, ఎందుకంటే ఆధార్ కార్డు వల్లనే ఆ టోకెన్ అనేది మనకి ఇస్తారనమాట. సో సరే అన్నట్టుగా మనం ఆధార్ కార్డు కూడా తీసుకొని వచ్చినాం. మీరు ఎవరైనా ఏడికైనా పోతే గనక ఖచ్చితంగా మీ డాక్యుమెంట్స్ అనేది వెంట తీసుకోపోండి. 4 లేదా 5 జిరాక్స్లు కూడా పెట్టుకోండి అనమాట మీ దగ్గర. అండ్ ఫైనల్ గా కౌంటర్ దగ్గరికి కూడా వచ్చేసాం. మన ఆధార్ కార్డు కూడా ఇచ్చినాం. ఇక్కడ చూడమన్నాడు ఈ కెమెరాలలో. సో ఆ కెమెరాలో చూసిన ఈ టికెట్ అయితే చేతిలో పెట్టింది అనమాట. డేట్ వచ్చేసి 11/6/2025, టైం వచ్చేసి గైస్ 1ంటికి అయితే మన దర్శనం టైమింగ్ అనేది ఉందన్నమాట. అండ్ లడ్డు కౌంటర్లో ఈ టికెట్ చూపిస్తే ఒక లడ్డు ఫ్రీ ఇస్తారు.
సో ఇప్పుడే టికెట్ తీసుకున్నాం. ఇప్పుడు అలిపిరి కాడికి అయితే పోతున్నాం అనమాట. అక్కడ నుంచి 3550 చిల్లర మెట్లు అయితే ఉంటాయన్నమాట. సో అవన్నీ ఇప్పుడు ఎక్కాలి. సో పర్ఫెక్ట్గా నడుస్తే 5 గంటల లోపు నడుస్తాం. నైట్ 10 అవుతుంది అనమాట మెట్లు ఎక్కేసరికి. అండ్ చలో గాయ్స్, ఆటో అయితే ఎక్కినాం అన్నది. సో ఇక్కడికి వెళ్ళి అల్పిరికి అయితే పోతున్నాం మనం. మెట్ల కాడికి పోయి మాట్లాడుకుందాం. సో లగేజ్ ఫ్రీ తిరుపతి కొండలు గాయ్స్. లగేజ్ పెట్టి పోదాం లోపట, మొత్తం బుర్రపాటు ఉంటుంది ఇప్పుడు మా వానితోటి. చెప్పులు కూడా తీసేసినాం చూడండి, చెప్పులు కూడా తీసేసినాం, చెప్పులు కూడా బ్యాగ్లో పెట్టుకున్నాం అనమాట. సో ఫ్రీ లగేజ్ అయితే ఇక్కడ మన దగ్గర ఉన్న బ్యాగ్స్ అయితే ఇక్కడ పెట్టడానికి అయితే వచ్చినాం అనమాట. చూసుకోవచ్చు మీరు, కౌంటర్లు ఉన్నాయి. ఇక్కడ లగేజ్ పెట్టేసి పైన అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ వెనకాల లగేజ్ పెట్టేసి పైన వస్తుంది. ఇదే సామాన్లు మనం ఏమేమి పెడతామో అవన్నీ మనకు పైన వస్తుంది. ఇవన్నీ మనం పైన తీసుకోవాలి.
సో మన బ్యాగ్ అయితే ఇట్లా ఒక స్టిక్కర్ అంటిస్తారనమాట. ఆ స్టిక్కర్ వల్లనే మనం మీదైతే మన బ్యాగ్ ఇదే అని కన్ఫర్మ్ చేసుకుని తీసుకోవచ్చు అనమాట. అండ్ అదే sticker as it is sticker మనకు కూడా ఒక స్లిప్ అనేది ఇస్తారు. ఈ స్లిప్ మనం మీద చూపిస్తే మన బ్యాగ్ ఈ స్లిప్ను చూసి ఇదే నంబర్ ఉందా లేదా అని చూసి మన బ్యాగ్ని అయితే మీద ఇచ్చేస్తారనమాట. సో మన బ్యాగ్ని అయితే ప్యాకింగ్ చేసి ఇచ్చేసినాం. సో స్లిప్ని అయితే మన దగ్గర భద్రంగా పెట్టుకోవాలన్నమాట. ఇది ఫస్ట్ గుర్తు పెట్టుకోండి ఎవరైనా కూడా పోయేటోళ్ళు ఉంటే. అండ్ చలో ఇక మెట్లెక్కి వెళ్ళిపోదాం అనమాట.
సో గాయ్స్, ఇప్పుడు మనం అల్పిరి దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. మన ట్రిప్ సాగుతూనే ఉందన్నమాట. అండ్ ఇక్కడ చూసుకున్నారు అనుకో మీరు, గరుడ ఇది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు గరుడ స్టాచ్యూ ఇది. తిరుపతి కొండలు ఇవి. ఇక్కడికి వెళ్ళి అండ్ చలో గాయ్స్, మన ట్రిప్ అయితే ఇలా సాగుతుంది. అండ్ ఎంతో కష్టపడి టికెట్ తీసుకొచ్చినాం చూడండి. మా వాళ్ళు కాళ్ళ గుంజుతూనే ఇక్కడ కూర్చున్నారు. రండి బాయ్ సోదం ఇక. చలో గాయ్స్, పైకి అయితే వెళ్తున్నాం. పోతున్న సమయంలో మాట్లాడుకుంటూ వెళ్దాం అనమాట.
సో గాయ్స్ టెంకాయ తీసుకున్నాం, ఇక్కడ ఈ క్లిప్ వస్తలేదు. సో గాయ్స్ Alpiri steps ఇవి. సో తిరుమల నడక దారి వే టు తిరుపతి. చలో గాయ్స్ స్టెప్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఎన్ని మెట్లు ఉన్నాయో పైకి వెళ్ళిన తర్వాత మా వాడు చెప్తాడు, కరెక్ట్ చెప్పిండా లేదా మీరే చెప్పండి అనమాట. సో ఇది గువా, దీంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళాలన్నమాట. పెట్టేసి
సో ఫస్ట్ అయితే కొట్టేసినాం గాయ్స్. చలో
స్టెప్స్ స్టార్ట్. తాగడానికి మంచి నీళ్ళు. సో ఇక్కడ నుంచి 9 కిలోమీటర్లు అయితే స్టెప్స్ అనేది ఉంటుంది అనమాట మనకు. వెళ్తాం మనం. అండ్ ఇక్కడ మనం మొక్కాలన్నమాట.
సో స్టార్టింగ్ లో కొన్ని మనం స్టెప్స్ ఎక్కంగానే లెఫ్ట్ సైడ్ లో గోమాత పూజ అయితే జరుగుతూ ఉంటది అనమాట. ఒక టికెట్ వచ్చేసి 300 అనమాట. సో ఈ పూజను చేపించుకున్న వాళ్ళు కూడా చేపించుకోవచ్చు అనమాట ఇక్కడ. అండ్ మనమైతే ఇప్పుడు స్టెప్స్ సైడ్ అయితే బయలుదేరినాం. ఇక్కడ ప్రసాదం అయితే ఇస్తారనమాట. ఆ ప్రసాదాన్ని మనం తీసుకొని మీదికైతే మళ్ళా స్టెప్స్ ఎక్కి బయలుదేరాలన్నమాట గైస్. అండ్ ఫస్ట్ గోపురం దగ్గరకి అయితే పోదాం ఇప్పుడు. అండ్ ఇక్కడ పోలీసులు అయితే మమ్మల్ని ఆపిరనమాట. ఎందుకంటే ఒకటేసారి చాలా మందిని పంపుదామని పోలీసులు అయితే ఇక్కడ ఆపేసిరనమాట, లోపలికి పోనీయకుండా. ఎందుకు ఆపిర్రు అంటే రీసెంట్ గానే చిన్న పాపకి పులి అయితే అటాక్ చేసింది అనమాట. సో ఆ కారణంగానే ఆపిర్రు మాకు. అండ్ ఇది ఫస్ట్ గోపురం, పేరు వచ్చేసి రాజా గోపురం అనమాట. మనం దాటబోయే మొదటి గోపురం ఇదే.
మెడికల్ ఎమర్జెన్సీ ఉంటే చూసుకోవచ్చు. ఇక్కడ నంబర్ అయితే అవైలబుల్గా లేదు, కానీ ఆన్ the spot medical అనేది అవైలబుల్గా ఉంటుంది మనకు.
ఓం నమో వెంకటేశాయ. గ్రూపింగ్ చేసి పంపించడం ఒకే కారణం, మధ్యలో వైల్డ్ యానిమల్స్ క్రాసింగ్, చిరుతపులులు ఎలుగుబంట్లు క్రాసింగ్ అవుతుంటాయి. దానివల్లే మధ్యాహ్నం తర్వాత ఆఫ్టర్నూన్ తర్వాత మేము గ్రూపింగ్ చేసి గ్రూపింగ్గా పంపిస్తున్నాం. ఓకేనా? మీరు వెళ్ళేటప్పుడు సింగిల్ సింగిల్గా వెళ్ళకూడదు. ఇక్కడ బాత్రూమ్ వెళ్ళాలి, మినిమం 10-15 మెంబర్స్ గ్రూపింగ్ అనే వెళ్ళాలి. ఎవరికైనా ప్రాబ్లం ఉన్నా కూడా, హెల్త్ ప్రాబ్లం ఉంటే నిలిచిపోండి. ఇది హిందీ వాళ్ళ అయిపోయి ఎవరు లేరు కదా, తెలుగు వాళ్ళే కదా. भाई सिंगल सिंगल नहीं जाना है, ग्रुप ही जाना है, ग्रुप में जाना है. बीच में जो है वाइल्ड एनिमल्स क्रॉसिंग होता है, इसलिए आप लोगों को सिंगल सिंगल नहीं भेज रहा है, ठीक है ना। खाने की चीज वगैरह इधर उधर नहीं फेंकना, डस्टबिन में फेंकना है, ठीक है ना। వెళ్ళండి, స్వామివారి దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళండి. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశ్వర. ఏ పాప వస్తుందిరా?
వేంకటేశ్వర నీ కోసం మా కాలినడక అయితే స్టార్ట్ అయింది. సో మిమ్మల్ని చూడడానికి, ఆ 5 సెకండ్లు చూడడానికి అయితే మేము దగ్గర దగ్గర కొన్ని వేల స్టెప్స్ అయితే ఎక్కి వస్తున్నాం అనమాట. సో ఫస్ట్ గోపురం దాటంగానే మీకైతే మోకాల పర్వతం అయితే కనిపిస్తుంది. మీ మోకాలు కనుక నొప్పి లేస్తూ ఉంటే అక్కడికి పోయి ఈ విధంగా అయితే మీరు పెట్టిరనుకో కొంచెం నొప్పి అనేది తగ్గుతుంది గాయ్స్. ఇది నిజంగానే జరుగుతుంది.
సో 100 స్టెప్స్ అయితే ఎక్కేసాం. 3450 స్టెప్స్ అయితే ఉన్నాయి ఇంకా. చలో గాయస్. అండ్ ఇక్కడ షాప్స్ కూడా ఉంటాయి గాయస్, ప్రతి దగ్గర తాగే నీళ్ళు ఉంటాయి, ప్రతి చోట్ల షాప్స్ ఉంటాయి, చూసుకోవచ్చు, అన్నీ దొరుకుతాయి, కూల్ డ్రింక్స్ అవన్నీ. సెకండ్ గోపురం ఇది, మైసూర్ గోపురం ఇది. సెకండ్ వన్ మైసూర్ గోపురం, 250 స్టెప్స్. 600 స్టెప్స్ అయితే ఎక్కి వచ్చేసాం. ఇంకో 2950 అయితే ఉంటుంది, ఎక్కేసి పోవాలి. చలో, దూరం తీరిపోయింది అనమాట, చెమటలు కారిపోతున్నాయి.
మెల్లగా నడుచుకుంటా దగ్గర దగ్గర 1000 స్టెప్స్కి అయితే ఎక్కేసామన్నమాట. ఇంకా 2550 స్టెప్స్ అయితే ఉంటాయి, అవి కూడా భక్తితోటి ఎక్కేస్తాం.
సో గాయస్ 1100 అయితే రీచ్ అయిపోయినాం ఫైనల్గా. ఇంకా 2450 స్టెప్స్ అయితే ఉన్నాయన్నమాట. చలో గాయస్ ఎక్కి చూపిస్తా చూడండి, చెమటలు కారిపోతున్నాయి, రచ్చ రచ్చ అయిపోతుంది అనమాట ఒళ్ళు మొత్తం. చాలా మంది ఎక్కుతుర్రు. మావాడు చూడండి పక్షి ఇక్కడ కూర్చుండు. 1400 స్టెప్స్ అయితే ఎక్కేసాం ఫైనల్. ఇంకా 2150 అయితే స్టెప్స్ ఉందన్నమాట. చెమటలు అయితే కారిపోతుంది నిజంగా చెప్పాలంటే, దూల తీరిపోయింది అనమాట. ఈ జస్ట్ ఏమంటారు, ఈ జస్ట్ 1400 స్టెప్స్కే దూల తీరిపోయింది. స్టెప్స్ చూడండి గాయస్ ఎట్లుందో, కొత్తగా ఉంది. 1500 స్టెప్స్ అయితే ఎక్కేసాం. ముఖం చూసుకోవచ్చు, మొత్తం చెమట చెమట అయిపోయింది అనమాట. సో చూసుకోవచ్చు 2050 ఉంది, ఇంకా 2050 స్టెప్స్ అయితే ఉన్నాయి. 1500 ఎక్కేసాం. ఈ మెట్లు అయితే మరి దారుణంగా ఉన్నాయి బాగా నిజంగా. ఎనీ టైం 24 అవర్స్ అవైలబుల్ అనమాట customers. Land line, toll free number and WhatsApp number, email కూడా ఉండాలి, అది చూసుకోవచ్చు మీరు. 24/7 కాల్ సెంటర్ ఇది. ఎనీ టైం 24 అవర్స్ ఎప్పుడైనా చేయొచ్చు.
అది దీపాలు చూడండి, ఇక్కడికి వెళ్ళి మొత్తం దీపాలు పెట్టారు, మొత్తం స్టెప్స్ పెట్టినట్టు దీపాలు. ఇప్పుడే పెడుతూ పోతుంది అనుకుంటా మేబీ. అగో జస్ట్ ఇప్పుడే పెడుతూ పోతుంది అనమాట. చూసుకోవచ్చు మీరు. 2000 స్టెప్స్ అయితే ఎక్కేసాం. గాలిగోపురం. సో థర్డ్ మండపం అనమాట, గాలిగోపురం. జై శ్రీ ఆంజనేయ. 2000 స్టెప్స్ అయితే ఎక్కేసాం గాయస్. ఇక్కడ మీకు ప్రతిదీ దొరుకుతాయి. అక్కడ చూసుకున్నారనుకో ప్రతి షాప్స్ ఉంటాయి. మీకు ఏ ప్రోడక్ట్ ఏం కావాలని కూడా తినే ఫుడ్ నాన్ వెజ్ కాకుండా వెజ్లో ఏది కావాలంటే అది ఉంటుంది. బిర్యానీతో సహా అన్నీ దొరుకుతుంది అనమాట ఇక్కడ. అండ్ మీకు purify water on the spot అప్పటికప్పుడే ప్యూరిఫై వాటర్ అయ్యి ఫిల్టర్ వాటర్ అయ్యి వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, ఇది టాయిలెట్స్ పోనీకి గర్ల్స్కి అండ్ బాయ్స్కి ఇద్దరికి ఉందన్నమాట. అండ్ ఎవరైనా పడుకునే వాళ్ళు ఉంటే ఇక్కడికి వచ్చి కూడా పడుకోవచ్చు. ఇది చిన్న సత్రం. 2000 స్టెప్స్ అయితే ఎక్కి వచ్చినాం. ఇగో చెమటలు అయితే కారిపోయినాయి అనమాట. ముఖం కడుక్కుని వచ్చిన ఇప్పుడే, అయినా కూడా చెమటలు చెమటలు అయిపోయింది అనమాట బాడీ మొత్తం. ఎందుకంటే ఆల్రెడీ 2000 స్టెప్స్ ఆడాడ ఆగికుంటూ వచ్చినాం. అప్పుడు ఇంకా ఫుల్ చెమటలు కారినాయి. ఇంకా మళ్ళా ముఖం కడుక్కున్నా కొద్దిసేపు అట్లా తిరిగినా కూడా మళ్ళీ ఎక్కువ చెమటలు అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఇది గాయస్ 2000 స్టెప్స్కి వచ్చే ఒక చిన్న టెంపుల్ ఇది, శ్రీ ఆంజనేయం ఆలయం ఇది. సో చలో గాయస్, ఇక్కడికి వెళ్ళి మళ్ళీ ముందరికి బయలుదేరదాం. షాపులు అయితే మామూలుగా లేదనమాట, చాలా అంటే చాలా షాప్స్ ఉన్నాయి. ఏం కావాలంటే అది దొరుకుతుంది అనమాట మీకు ఇక్కడ. కుమారి ఆంటీ లేకుంది ఆంటీ. సో గైస్ నిజంగా చెప్పాలంటే ఇగో తిరుపతి ట్రిప్కి వచ్చినాం, ఇక్కడ తీసుకున్నాం అనమాట షాప్లో 20 రూపీస్ కర్రీ ఇది. సో చూడండి గైస్ ఎంత వరస్ట్గా ఉందంటే టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు. అండ్ ఇది ఈ రోజుది కాదు, నిన్నటిదో మొన్నటిదో, మరి స్మెల్ అయితే చాలా గలీజ్గా వస్తుందన్నమాట. ఏదో తీసుకొచ్చి తిందామంటే చలో ఈ విధంగా స్మెల్ వచ్చేసరికి ఇక నోట్లో కూడా పెట్టలే, అట్లనే ఎట్లా పెట్టుకున్నామో అట్లనే ఉమ్మేసినాం అనమాట. సో మీరు కూడా వచ్చేటప్పుడు గైస్ ఇలాంటి చెత్త తినకుండా మీ ఇంటి దగ్గరికి వెళ్ళి మీరు ఫుడ్ తీసుకుని రండి, ఫుడ్ కర్రీస్ అన్నీ గట్టిగా తీసుకుని రండి అనమాట. చూడండి ఇలా నాశనం అయితే చేస్తారు ఇక్కడ ఇల్లు. తీసుకునేది పైసలే కానీ మనకైతే ప్యూర్ ఫుడ్ అనేది అందిస్తలేరు అనమాట. సో దానికోసమే చెప్తున్నా గైస్, ఎవ్వరు కూడా ఎక్కడికి పోయినా కూడా మీ ఫుడ్ మీరే ప్రిపేర్ చేసుకొని తీసుకొని పోండి, అంతేగాని ఇలాంటి ఫుడ్ అయితే ప్రిపేర్ చేయకండి. సో అస్సలు బాగాలేదు, అవతల పడదు ఇక ఖతం గాయస్, అస్సలు బాగాలేదన్నమాట. ఎవ్వరు కూడా తీసుకోకండి. ఇక్కడ షాపులల్లా ఏదో అనుకున్నా కానీ అంత వరస్ట్గా ఉన్నాయి అనమాట గాయస్.
సో గాయస్ 2400 మెట్లు అయితే ఎక్కేసాం అండ్ నడుచుకుంటూ పోతున్నాం. వెనకాల మంది, ముందల మంది, మధ్యలో మనం.
యూట్యూబ్ ఛానల్ పేరేందా?
అన్న Medigadda vinod. 2500 స్టెప్స్ అయితే వచ్చినాం గాయస్. ఇంకా 1050 అయితే ఉందన్నమాట. ఈజీగా వెళ్ళిపోతాం ఇక, ఎటువంటి టెన్షన్స్ లేకుండా. 2500 దాటినామంటే 1000 పోవడం ఒక లెక్క కాదు. మా వాళ్ళు చూసి చూస్తే మామూలుగా లేదనమాట. ఏ రాదు ఒక్క సైడ్. జై శ్రీ ఆంజనేయం.
మోకాలి మిట్ట గోపురం సరిగ్గా అనిపిస్తలేదు గాయస్. వ్యూ అయితే వెళ్ళిపోయింది అనమాట నైట్ టైం. సో ఊపర్ దిగాలి. సో లోపలికి అయితే ఎంట్రీ ఇచ్చుకుంటున్నాం ఇప్పుడు. అండ్ ఇది మోకాల మీద నడిచే మెట్లు అనమాట. సో ఒక 5 మెట్లు అయితే నడుద్దాం, ఎక్కువ నడవలేమన్నమాట మనం, ఎందుకంటే ఫుల్ కలిసిపోయినాం ఇప్పటికి. చలోగా లోపలికి మోకాలి మిట్ట గోపురం సరిగ్గా అనిపిస్తలేదు గాయస్.
మోకాలు పర్వతానికి కావాలన్నా మోకాల పైన ఎక్కారనమాట.
వ్యూ అయితే వెళ్ళిపోయింది అనమాట నైట్ టైం. సో ఊపర్ దిగాలి. సో లోపలికి అయితే ఎంట్రీ ఇచ్చుకుంటున్నాం ఇప్పుడు. అండ్ ఇది మోకాల మీద నడిచే మెట్లు అనమాట. సో ఒక 5 మెట్లు అయితే నడుద్దాం, ఎక్కువ నడవలేమన్నమాట మనం, ఎందుకంటే ఫుల్ కలిసిపోయినాం ఇప్పటికి. చలోగా లోపలికి
మోకాలు పర్వతానికి కావాలన్నా మోకాల పైన ఎక్కారనమాట.
11 ఢేర్లు గుడు, 11 ఢేర్లు గుడు. సో గాయస్ ఫైనల్గా వచ్చేసాం, సక్సెస్ఫుల్గా రీచ్ అయిపోతున్నాం అనమాట. స్టెప్స్ అది కూడా 3550 మెట్లు అయితే ఎక్కినాం అనమాట. ఇంకా 50 ఎక్కితే ఎక్కినట్టు మొత్తం. సో ఇవి గాయస్ కాళ్ళు అయితే బుర్రపాడు. ఇంకా 50 స్టెప్స్ అయితే ఉన్నాయి. వన్ రౌండ్ పోతే అయిపోతుంది అనమాట. సో ఇది గాయస్ మన కాలినడక. అండ్ ఇంకా చాలామంది వస్తారు అనమాట ఇక్కడికి వెళ్ళి. ఇంకో 50 స్టెప్స్ వెళితే తిరుమలకైతే రీచ్ అయిపోయినట్టే. సో గాయస్ 11:39 అయితే టైం అవుతుంది అనమాట, చూసుకోవచ్చు. సో ఫైనల్గా మనం తిరుమలకైతే రీచ్ అయిపోయినాం. మెట్ల మీద నడుచుకుంటూ వచ్చి అది కూడా ఎంతో రిస్క్తో కూడిన పని, చూసుకోవచ్చు గాయస్. అందరు కార్లలో బస్సులలో పోతూ ఉంటే మనమేమో నడుచుకుంటూ వచ్చినాం అనమాట. నేను మా ఇద్దరు బాబాయిలు అనమాట, చూసుకోవచ్చు, ఒకడు ముందర ఒకడు పక్కన. సో అట్లా అట్లా అనుకుంటా మనం ఫైనల్గా కింద మీద దొరలు 3550 స్టెప్స్ అయితే కాలి నడకతో ఎక్కేసామన్నమాట. సో ఫైనల్గా మీదికి వచ్చేసి ఇక్కడ మన డెలివరీ అయితే మన బ్యాగ్స్ అయితే డెలివరీ తీసుకుంటున్నాం గైస్. ఇక్కడ నుంచి చూసుకోవచ్చు మీరు.
సో బ్యాగ్స్ తీసుకున్న తర్వాత ఇక ఈ రోజు అయితే రెస్ట్ తీసుకొని రేపు అయితే కంటిన్యూ చేద్దాం అనమాట. సో పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి గాయ్స్. Thank you. గుండు కొట్టించుకునేది అండ్ దర్శనం ఏ విధంగా అయిందో అదంతా నెక్స్ట్ వీడియోలో అయితే రివీల్ చేస్తా గాయ్స్. నన్ను గుండు మీద చూడాలనుకుంటే పార్ట్ 2 వీడియో అయితే ఖచ్చితంగా చూడండి గాయ్స్.